వాళ్ళ తండ్రి హత్యకు సంబంధించి ఏమైనా మాట్లాడుతున్నారేమో అనుకున్నారు. తండ్రి హత్యకు సంబంధించి ఏం ప్రశ్నలు అడిగినా కూడా ప్రూఫ్లు లేకుండా ఎట్లా మాట్లాడాలి అని అంటున్నారు. అట్లాగే సస్పిషన్ ఉంది అంతే, ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఎందుకు ముందుకు సాగడం లేదో తెలియదు అని అంటున్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటేనే అక్కడ గుమిగూడిన పత్రికా విలేకరులకు అర్థమైపోయింది ఆమె ఒక political స్పీచ్ చేయడానికి వచ్చినారు అని. చంద్రబాబు నాయుడుకి అలవాటే కదా తండ్రి మీదికి కొడుకులను ఉసుగొల్పడం. ఎన్టీ రామారావు మీదకి ఆయన కుమారులను ఉసుగొల్పినాడు కదా, హరికృష్ణన్ బాలకృష్ణన్ ఉసుగొల్పి ఎన్టీ రామారావుని మనోవేదనకు గురి చేసి ఆయన మరణానికి కారణమైన వాడు కదా. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీదకి ఆయన సోదరీమణులను ఉసుగొల్పుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. షర్మిలను కాంగ్రెస్ పార్టీకి పంపించి జగన్మోహన్ రెడ్డి మీద ఆమె చేత విమర్శలు చేయిస్తున్నాడు. ఇప్పుడు సునీతను ఢిల్లీకి పంపించి ఆమెతో మాట్లాడిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ జెండా సభలో మాట్లాడిన మాటలే, విశాఖపట్నంలో డాక్టర్ చనిపోయిన విషయం, లేదా ఒక ఎమ్మెల్సీకి సంబంధించిన డ్రైవర్ హత్యకు సంబంధించిన విషయం, ఇట్లాంటివి. అంటే సునీతారెడ్డి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఉంటే చంద్రబాబు నాయుడు జెండా సభలో మాట్లాడిన మాటలు, లోకేష్ శంఖారావం సభల్లో మాట్లాడుతున్న మాటలు, లేదా పవన్ కళ్యాణ్ జెండా సభలో మాట్లాడుతున్న మాటలు పూర్తిగా అవే మాట్లాడుతున్నట్టుగా అవే గుర్తొస్తూ ఉన్నాయి.